హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఇక్కడ మా ఊరికి వచ్చానండి. సో చాలా రోజుల తర్వాత వచ్చాను కాబట్టి చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం అనిపిస్తుంది. సో ఫస్ట్ ఇక్కడ గోడ ఉండేదండి, కంపౌండ్ వాల్ లాగా ఉంటుంది కదా. సో అది లేదు, మొత్తం వర్షానికి మట్టి గోడ కాబట్టి మొత్తము కూలిపోయింది. సో ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది. సో ఇది గల్లీ అన్నమాట, ఇలా అయితే ఉంది. సో ఇటు మా మా పాలోళ్ళు అన్నమాట, మా వాళ్ళు ఉంటారు. సో ఇదైతే ఇల్లు ఇప్పుడైతే ఇలా ఉంది. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంకా చాలా బాగా ఉండేది. సో ఇది మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ కూడా కంపౌండ్ వాల్ ఉండేది. మొత్తం మట్టి గోడలు కాబట్టి వర్షానికి చిన్న చిన్నగా చిన్న చిన్నగా మొత్తము కూలిపోయాయి. సో ఇక్కడ నిమ్మ చెట్టు ఉంది, నిమ్మకాయలు కాస్తున్నాయి. చూడండి ఎంత హైట్లో ఉండేది గోడ, ఇప్పటికి కూడా ఇది స్ట్రాంగ్గా ఉంది, చాలా గట్టిగా ఉంది. వర్షం పడడం వల్ల మొత్తం ఇలా అయిపోయింది. ఆ వాలంత హైట్లో ఉండేది, ఇలా మెల్లమెల్లగా కొంచెం కొంచెం తడుస్తూ ఇలా వెళ్ళిపోతుంది మొత్తం అన్నీ. ఇక్కడ చెట్లన్నీ మొలిచాయి, తుమ్మ చెట్లు అవన్నీ. సో ఫస్ట్ అయితే మా మా అమ్మమ్మ ఇక్కడికి మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే. సో నేను మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడికి వచ్చాను. సో ఫస్ట్ రాగానే అయితే మొత్తము ఆకులు, వర్షం పడింది కాబట్టి మొత్తం ఆకులు అవన్నీ మొత్తం పడ్డాయి. సో ఫస్ట్ రాగానే మొత్తం అయితే ఇల్లు ఊడ్చేసి క్లీన్ చేసి పెట్టాను. ఆ తర్వాత నెక్స్ట్ కాస్త టీ పెట్టాను, అందరికీ టీ తాగారు. సో ఇది కిచెన్ రూమ్ అనమాట, ఇలా ఉంది కిచెన్ అయితే. ఉంది లోపల ఊడ్చేసాను మొత్తము. సో ఇప్పుడు వంట చేయాలి. ఎప్పుడు కరెంట్ పోతుందో ఇక్కడ తెలియదు కాబట్టి కొంచెం నేనైతే ఫస్ట్ కూరగాయలు వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను. కూరగాయలు కట్ చేసి కర్రీ అయితే వండేస్తాను. సో అది ఇది బాత్రూమ్, అది లాట్రిన్ అనమాట. ఇది గాది నా చిన్నప్పటి నుంచి అలాగే ఉంది, ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు. సో చూడండి ఇది ఎలా ఉందో. ఇందులో వాటర్ నింపి పెట్టుకుంది, ఇందులో కూడా వాటర్ ఉన్నాయి. సో ఇక్కడ బట్టలు నానబెట్టుకుంది. బట్టలు మీన్స్ మా అమ్మమ్మ ఒక్కసారి బయటికి వెళ్ళి వచ్చిందంటే మళ్ళీ తను ఆ బుర్ఖాని దాన్ని వాష్ చేసిన తర్వాతే లోపల పెడుతుంది. మళ్ళీ ఎటైనా పోతున్నప్పుడు మళ్ళీ వేసుకుంటుంది. మళ్ళీ బయటికి ఒక్కసారైనా వేసుకున్నా కూడా మళ్ళీ తను వాష్ చేసి లోపల పెట్టేసుకుంటుంది. సో వచ్చేటప్పుడే కూరగాయలు తెచ్చుకున్నాను ఇక్కడ. సో ఈరోజు టమాటా అండ్ ఎగ్ కర్రీ వండుతాము. రేపు మార్నింగ్ కోసము బీరకాయలు తీసుకున్నాను.
సో ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ ఇల్లు. ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఇంకా వీడియోస్ కావాలంటే డైలీ వీడియోస్ తీస్తాను. ఇవన్నీ మా అమ్మమ్మ సామాన్లు. అప్పుడు మొత్తం సిల్వరే ఉండే, ఇప్పుడైతే మొత్తం గ్లాసు స్టీల్ అని మొత్తం వస్తున్నాయి. సో ఇలా ఉంది. మీకు హోమ్ టూర్ కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. మీది ఏ ఊరు, అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారా అనేది కమెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలా అయితే ఉంది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇలా ఉంది చాలా రోజుల తర్వాత, అంటే ఒక టూ ఇయర్స్ అవుతుంది అనుకోండి. సో ఇలా అయితే ఉంది. ఇవి మాత్రం ఇప్పుడు కాస్త కాస్త అలా ఖరాబ్ అవుతుంది, ఎందుకంటే ఇందులో నుంచి చిన్న చిన్నగా ఏమంటారు డస్ట్ అనేది పడుతుంది. సో గోడలు అనేవి కూడా ఇలా ఇది సున్నం వేశారు కదా, ఇది మొత్తం ఊడుతుంది, ఇలా అయితే ఉంది. సో మేము అనుకుంటున్నాము మా అమ్మమ్మకి ఇది మొత్తం విప్పేసి ఒక సపరేట్గా ఒక రూమ్ వేసిద్దామని అనుకుంటున్నాము. చూడాలి ఎంతవరకు అవుతుంది అనేది. మీ బ్లెస్సింగ్స్ ఉంటే కంపల్సరీ అవుతుంది. So please. So friends, ఇక్కడ మా అమ్మమ్మ అయితే వచ్చింది. తను ఇప్పుడు పెన్షన్ డబ్బుల కోసం అయితే వెళ్తుంది. తను తెచ్చుకొని వచ్చేలోపు నేను ఇక్కడ మా అమ్మమ్మ ఇప్పుడే కోడిగుడ్లు తెచ్చిచ్చింది. సో వాటిని బాయిల్ చేసి నేను కర్రీ వండేస్తాను. తను వచ్చేలోపు నేనే చేస్తాను. నేను ఉన్న రోజులు ఇక్కడ నేనే చేస్తాను. సో ఎగ్స్ తెచ్చిచ్చింది. సో ఎగ్స్ అయితే ఇందులో ఉడకబెట్టేసి టమాటా కట్ చేసి కర్రీ చేసేస్తాను. తర్వాత తినే ముందు బియ్యం పెట్టేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎగ్స్ అయితే ఇక్కడ పెట్టాను. సో ఇక్కడ ఎందుకో గ్యాస్ లీక్ అవుతున్నట్టు నాకు అనిపిస్తుంది, స్మెల్ అయితే వస్తుంది. సో చెక్ చేసి అయితే పెట్టాను, ఇప్పుడు ఓకే. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అయితే చాలు ఈరోజు వరకు. ఎలా వీడియో ఎలా ఉంది ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మళ్ళీ కలుద్దాము రేపటి వీడియోలో. అప్పటి వరకు మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండాలి, అలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇప్పటి వరకు క్లోజ్ చేసేస్తున్నాను. Thank you friends, watch చేసినందుకు, అలాగే లైక్ ఇచ్చినందుకు thank you so much. ఎందుకు వచ్చాను, దేనికోసం వచ్చాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను.